నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. డీప్కి మోడీ మరోసారి చాలా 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 డీప్ టార్గెట్ అయ్యింది కాబట్టి మోడీ భారత్ ప్రధాని నుండి తప్పుకోవాలి. డీప్ స్టేట్స్కి వచ్చే లాభాలేంటి అని, ప్రధానమంత్రి ఎందుకు టార్గెట్ అయ్యిండు అన్న విషయం తెలుసుకోవాలంటే అసలు కథ చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, భారతదేశం ఆస్ట్రేలియా మధ్య FTA కుదుర్చుకుంది అనుకుందాం. మోదీ భారత ప్రయోజనాలే ముందు అన్నారు. అంతే, ట్రంప్ గారి అసలు గేమ్ ప్లాన్కి బ్రేక్ పడ్డది. ఇప్పుడు నేను డీప్ స్టేట్ గురించి కొంచెం డీప్గా వివరించబోతున్నాను. ఎందుకు అని మీరు అడగొచ్చు, గతంలో కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఈ డీప్కి మోడీ మరోసారి చాలా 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 డీప్ టార్గెట్ అయ్యింది కాబట్టి ఈ మాటలు అనగానే మీరు కొంత షాక్ కూడా గురి కావచ్చు. చెప్పాలనుకున్న విషయాన్ని ముక్కుసూటిగా చెప్పడానికి నేను సిద్ధమైన, జాగ్రత్తగా వినడానికి ఖచ్చితంగా మీరు కూడా సిద్ధం అవ్వాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇవాళ డీప్ స్టేట్స్ ఒకే ప్లాన్తో కదులుతున్నారు. ఏంటంటే మోడీ భారత్ ప్రధాని నుండి తప్పుకోవాలి. అవును, మీరు కరెక్ట్గానే విన్నారు. ప్రధానమంత్రి మోదీ గారు తప్పుకొని పోవాలి అనేది వాళ్ళ మిషన్. వెంటనే మీకు ఒక ఆలోచన వస్తుంది, ఎందుకు ఈ రకంగా, ఈ ఆలోచన ఏంటి, దీనివల్ల డీప్ స్టేట్స్కి వచ్చే లాభాలేంటి అని. అయితే మీరు మొదటి నుండి మరొక్కసారి వినాల్సిందే. డీప్ స్టేట్ అనేది ఒక కనబడని శక్తి వ్యవస్థ. ఇది ప్రభుత్వాలు మారినా, ఎన్నికలు జరిగినా తన నియంత్రణలోనే దేశం నడవాలి అనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటుంది. ఇది ఒకే వ్యక్తి కాదు, కానీ ఈ గ్రూప్లతో సంస్థలతో నడుస్తుంది. దేశాల వెనుక పనిచేస్తూ ప్రభుత్వాలను నియంత్రించే పెద్ద కార్పొరేట్లు, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు, మీడియా నెట్వర్క్ల మిశ్రమం. వీరి లక్ష్యం ప్రపంచ పాలసీలు తమ లాభాలకు అనుగుణంగా మలుచుకోవడం. వీటి లక్ష్యం ఒక్కటే, ప్రతి దేశం ఆర్థికంగా రాజకీయంగా తమకు లోబడేలా చేయడం. ఇదే One World Order లేదా Global Governance అనే పెద్ద ప్రాజెక్టులో భాగం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే డీప్ స్టేట్ అంటే CIA, అమెరికాలోని పెద్ద పెద్ద లాబీలు, ఆర్థిక ప్రయోజనాల కోసం పనిచేసే అంతర్జాతీయ కంపెనీలు, ఇంకా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా. ఇదంతా ఓకే, కానీ ఈ డీప్ స్టేట్స్కి మోదీ మన ప్రధానమంత్రి ఎందుకు టార్గెట్ అయ్యిండు అన్న విషయం తెలుసుకోవాలంటే అసలు కథ చెప్పాలి. మీకు ఇది ఇప్పుడు కాదు, కొన్ని నెలల క్రితం మొదలైన సంగతి అప్పుడు కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నాం. ఇక్కడ అసలు కథ ఒక ఒప్పందం, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్, FTA. FTA అంటే రెండు దేశాల మధ్య వస్తువులు, సేవలు, పెట్టుబడులు, వీటిపై ఉండే పన్నులు, ఇంపోర్ట్ డ్యూటీలు, కోటాలు వంటి అడ్డంకులను తగ్గించుకుని లేదా పూర్తిగా తొలగించే ఒప్పందం.
కొన్ని నెలల క్రితం అమెరికా డీప్ స్టేట్కి, ట్రంప్కి ఇది సులభంగా సైన్ అవుతుందని అనిపించింది. కానీ మోదీ గారేమో ఇండియా ఫస్ట్ అన్నారు. భారత ప్రయోజనాలను కాపాడేలా ఎఫ్టీఏలో మార్పులు కావాలని, కొన్ని క్లాజులు తొలగించాలని పలు ప్రశ్నలు కూడా లేవనెత్తారు. సో అప్పుడే కనబడని అసలు యుద్ధం ప్రారంభమైంది. ఎక్కడ? మోదీ ఇండియా ఫస్ట్ అనడంతో ఎఫ్టీఏ గుప్త ఒప్పందాల గుట్టు రట్టు అయిందన్నట్టు. అన్నదాతలారా, ఒక్కసారి ఊహించుకోర్రి మీరందరూ కూడా. మన పొలంలో పండించిన గోధుమ కిలో 25 రూపాయలు. అదే గోధుమ అమెరికా నుండి, ఆస్ట్రేలియా నుండి కిలో 15 రూపాయలకు వస్తే మీ గోధుమ ఎవరన్నా కొంటారా? ఎవరు కొనరు కదా. మరి ఎఫ్టీఏ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ రెండు దేశాలు కుదుర్చుకునే ఒప్పందం. ఎట్లా అంటే నీ పన్నులు తగ్గించు, నేను నా పన్నులు తగ్గిస్తా అన్నట్టుగా. అంటే మన మార్కెట్ తలుపులు పెద్దగా తెరిచి పెడతాం. కానీ ఈ తలుపులు ఎవరి కోసం తెరుస్తాం? మన రైతులు, మన చిన్న పరిశ్రమల కోసం కాదు. అమెరికా, యూరోప్, ఆస్ట్రేలియా లాంటి పెద్ద పెద్ద దేశాల్లోని పెద్ద పెద్ద కంపెనీల కోసం. ఫర్ ఎగ్జాంపుల్, భారతదేశం ఆస్ట్రేలియా మధ్య ఎఫ్టీఏ కుదుర్చుకుంది అనుకుందాం. ఆస్ట్రేలియా గోధుమలు, పాలు, మాంసం తక్కువ పన్నులతో మన మార్కెట్లోకి వచ్చినాయి. ఫలితం పంజాబ్, హర్యానా రైతులు ధరలు పడిపోవడంతో రోడ్లపైకి వచ్చారు. మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఇదే కదా డీప్ స్టేట్ ప్లాన్. మన ఆర్థిక వ్యవస్థలోకి చవక వస్తువులు నింపి లోకల్ ప్రొడ్యూసర్లని నాశనం చేయడం, తర్వాత అదే మార్కెట్ను బహుళజాతి కంపెనీలు స్వాధీనం చేసుకోవడం. ఒకవేళ అమెరికా లేదా యూరప్తో కొత్త ఎఫ్టీఏ కుదిరితే మనం చెప్పలేం కదా ఏ వస్తువులు వస్తాయి, ఏ కంపెనీలు వస్తాయని. చాలా ఒప్పందాలు రహస్యంగా సైన్ చేస్తూ ఉంటారు, పార్లమెంట్లో కూడా చర్చించరు. తరువాత రోజు వాల్మార్ట్, అమెజాన్, కార్గిల్ లాంటి కంపెనీలు మార్కెట్ను కైవసం చేసుకుంటాయి. అందుకే ముందే అన్నాను కదా, ఎఫ్టీఏ అంటే కేవలం ట్రేడ్ ఒప్పందం మాత్రమే కాదు, ఇది ఒక ద్వారం. దేశం ఆర్థిక స్వావలంబన నుంచి విదేశీ ఆధీనానికి వెళ్ళే ద్వారం. ఆ ద్వారం తాళం మన చేతిలో లేకపోతే ఎవరి చేతిలో ఉంటుందో మీరు ఊహించుర్రి. మోదీ ఇవన్నీ అడ్డగించారు, అందుకే వాళ్లకు కోపం వచ్చింది. అందుకే మోదీ టార్గెటెడ్గా ఈ ఆపరేషన్కి ఒక పేరు కూడా పెట్టుకున్నారు. And time line, dead line కూడా వాళ్ళు ఇచ్చేసుకున్నారు ఆల్రెడీ. డైవర్షన్, డిసెప్షన్, డివిజన్ అని ఈ పేరు ఒక్కటే వాళ్ళ పూర్తి స్ట్రాటజీని బహిర్గతం చేస్తుంది. సిఐఏకి 12 నెలల్లో ఈ 3 దశలు పూర్తి చేయమని డెడ్ లైన్ ఇచ్చారు. ఒకటి డైవర్షన్, అంటే దృష్టి మళ్లించడం. ఇది మొదటి దశ. ఇది 4 నెలల్లో పూర్తి చేయాలని డెడ్ లైన్. ప్రజల దృష్టి అసలు ముఖ్యమైన అభివృద్ధి పనుల మీద, ఆర్థిక వృద్ధి మీద, జాతీయ భద్రతా ప్రాజెక్టుల మీద ఉండకూడదు. బదులుగా సెన్సేషనల్ ఇష్యూలు, ఫేక్ కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న చిన్న తప్పులని బిగ్గరగా చూపించి మీడియా రోజు అదే చర్చించేటట్టు చేయడం. ఈ చిన్న సంఘటనను, ఉదాహరణకి ఒక రాష్ట్రంలో జరిగిన చిన్న గొడవ మొత్తం దేశం ప్రమాదంలో ఉంది అన్నట్టుగా చూపించడం. ఫలితం, ప్రజలు అసలు అభివృద్ధి మీద దృష్టి పెట్టరు, గవర్నమెంట్ టైం అండ్ ఎనర్జీ వృధా అవుతుంది. ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ మీరు కూడా చాలా చూస్తూ ఉంటారు, మీడియాలో చుట్టుపక్కల వింటూ ఉంటారు. అటువంటి ఎగ్జాంపుల్స్ మీకు కూడా ఏమైనా కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయరు, అది కాదురా నాయన మెయిన్, ఇది మెయిన్ అని. సెకండ్ వన్ డిసెప్షన్, మోసం చేయడం. ఇది రెండో దశ, చాలా సటిల్డ్గా ఉంటుంది. ఇది కూడా 4 నెలల్లో కంప్లీట్ చేయాలని deadline. Fake narratives, half truths ఉపయోగించి ప్రజల మనస్సులో గందరగోళం క్రియేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆర్థిక ఒప్పందాలు, ఎఫ్టీఏ వంటివి.
వాటిలో తప్పుడు సమాచారం పెట్టి ఇది దేశాన్ని నష్టపరుస్తుంది అని సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తాడు. ఒక నేత చేసిన మంచి పనిని వేరే వాళ్ళ పేరుతో క్రెడిట్ ఇచ్చడం, లేదా ఇది ముందే ప్లాన్ అయింది, మోదీకి దాంట్లో క్రెడిట్ లేదు అని ప్రచారాలు చేయడం. ఈ దశలో ప్రధాన ఉద్దేశం నమ్మకం కుదించడం, ప్రజలు ప్రభుత్వం మీద, నాయకుడి మీద నమ్మకాన్ని కోల్పోవడం. మీరు ఇలాంటివి చూస్తూనే ఉన్నారు కదా. థర్డ్ వన్ డివిజన్, అంటే విభజించడం. ఇంకా ఫైనల్ అండ్ డేంజర్, చివరి మరియు ప్రమాదకరమైన దశ ఏంటంటే పార్టీ లోపలే సమూహాలుగా చీల్చడం, కొంతమందిని ప్రోత్సహించడం, మరికొంతమందిని పక్కన పెట్టినట్టుగా చూపించడం. సెంట్రల్ లీడర్షిప్ మీ మాట వింటలేదు అని ప్రాంతీయ నేతల్లో అసంతృప్తిని క్రియేట్ చేసుడు, వాళ్ళలో వాళ్ళకే విభేదాలు తలెత్తేలా చేస్తూ కుమ్ములాటలు మొదలుపెట్టే అత్యంత దారుణమైన చర్య. ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ మధ్య విభేదాలు తెచ్చే ప్రయత్నం. ఒకవైపు ఆర్ఎస్ఎస్ చాలా కన్సర్వేటివ్ అని మీడియా ద్వారా నిందించడం, మరోవైపు బీజేపీ చాలా మోడర్న్ అయిపోయింది, ఆర్ఎస్ఎస్ విలువలు మర్చిపోయింది అని చెప్పడం, జనాల ఆలోచనల్లోకి వెళ్ళి దాడులు చేయడం, నాయకుల్లో అంతర్గత కలహాలు రేపడం. ఫలితం పార్టీ ఐక్యత బలహీనమవుతుంది. బయటి వాళ్లకు ఇది లోనికి చొరబడ్డానికి, ప్రభావం చూపడానికి గోల్డెన్ ఛాన్స్ అవుతుంది. ఇవన్నీ 12 నెలల డెడ్ లైన్ పెట్టుకున్నాయి. ఏది ఇవన్నీ ప్రయోగాలు చేసి మోదీని దింపేయడానికి అని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. దీనికోసం వారు మోదీ బలాలతో ఆడుకోవడం, అదే అండి బలహీనపరచడం టార్గెట్గా పెట్టుకున్నారు. మోదీ గారి దగ్గర రెండు పెద్ద బలాలు ఉన్నాయి. ఇవి ఆయనకు రాజకీయంగా, పాలనలో, దేశ భద్రతలో ఒక రకంగా లైఫ్ లైన్ లాంటివి. డీప్ స్టేట్ లాంటి శక్తులు ఎవరినైనా డౌన్ చేయాలంటే ముందు ఆ వ్యక్తి బలాన్ని కట్ చేయాలి అనుకుంటాయి. అందుకే భారతదేశంలో మోదీ బిజినెస్ కమ్యూనిటీ మీద బలమైన ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఇలా అనగానే మీరు ఆదాని అంబానీ అంటూ ఎద్దేవా చేసే వారి మాటలు గుర్తొస్తుండొచ్చు. కానీ నిజమేంది అంటే అంబానీ, ఆదాని లాంటి పెద్ద కంపెనీలు కాదు, చిన్న అండ్ మధ్య తరహా పరిశ్రమలు మోదీ పాలసీల వల్ల చాలా లాభపడినాయి. GST simplification, make in India, production linked incentives ఇవన్నీ బిజినెస్కి బూస్ట్ ఇచ్చినాయి. మరి డీప్ స్టేట్ టార్గెట్ ఏంది అంటారా? మోదీకి ఈ మద్దతును తీసేయడానికి బిజినెస్ పెద్దలపై లీగల్ కేసులు, international pressure, credit rating down grades ఇవన్నీ వాడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆదాని గ్రూప్ పై హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత విదేశీ మీడియా, ఫైనాన్షియల్ ఇన్వెస్టర్స్ ఒకేసారి టార్గెట్ చేశారు. దీని వెనుక ఉన్న అసలు ఉద్దేశం బిజినెస్ కమ్యూనిటీ మోదీ సేఫ్ హ్యాండ్స్లో లేరు అని భావించేలా చేశాడు. మోదీ రెండో బలం ఇంటెలిజెన్స్ అండ్ సెక్యూరిటీ నెట్వర్క్. ఆయన హ్యాండ్లో ఉన్న బలమైన ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ సిస్టమ్, రా, IB, NIA, cyber security unit ఇవన్నీ పాకిస్తాన్, చైనా అండ్ అంతర్గత మావోయిస్ట్ ముప్పులు, టెర్రరిజం అన్నింటినీ కంట్రోల్ చేయడంలో చాలా చాలా కీలకం. ఇవి బలంగా ఉన్నంత వరకు దేశంలో పెద్ద స్థాయిలో అల్లర్లు చెలరేగేలా చేయడం చాలా కష్టం. మళ్ళీ ఇక్కడ డీప్ స్టేట్ టార్గెట్ ఏంది? ఈ నెట్వర్క్లోని కీలక అధికారుల మీద అవినీతి ఆరోపణలు, మానవ హక్కుల ఉల్లంఘన ఆరోపణలు వేయడం. ఉదాహరణకి కొన్ని అంతర్జాతీయ ఎన్జిఓలు భారతదేశంలో మైనార్టీ హక్కులు ఉల్లంఘించబడుతున్నాయి అని రిపోర్ట్లు ఇస్తాయి. ఆ రిపోర్ట్ల ఆధారంగా యుఎన్, అమెరికా, యూరోపియన్ యూనియన్ లాంటి సంస్థలు ప్రెజర్ చేస్తాయి. దీని ఫలితంగా సెక్యూరిటీ ఏజెన్సీలు డిఫెన్స్లోకి వెళ్ళాలి, యాక్టివ్ ఆపరేషన్లు స్లో అవుతాయి. మొత్తం ప్లాన్ ఈ రెండు బలాలను ఒకేసారి బలహీనపరిస్తే మోదీకి ఫైనాన్షియల్ సపోర్ట్ తగ్గిపోతుంది, సెక్యూరిటీ యంత్రాంగం చీలిపోతుంది. అప్పుడు మోదీపై రాజకీయంగా ఎలక్షన్ సమయంలో దాడులు చేయడం చాలా ఈజీ అవుతుంది. డీప్ స్టేట్ ఎత్తులు మరి మామూలుగా ఉండవు కదా. ఇంత డీప్గా కుట్ర పన్నితే కానీ డెప్త్గా నష్టం జరుగుతుంది. మీరు అనుకుంటున్నారు ఇప్పుడు ఇదేదో బీజేపీకి మోదీకి మాత్రమే నష్టం, మాకేంది అని. ఒక్కసారి వీళ్ళ కుట్ర కానీ సక్సెస్ అయితే మోదీ కాదు నష్టపోయేది, ఈ దేశం మొత్తం నష్టపోతుంది, సామాన్యుడు నష్టపోతాడు. అందుకే మోదీ అన్నారు భారత్ ఫస్ట్ అని. ట్రంప్ వచ్చి ఇండియా పాకిస్తాన్ మధ్య నేను మధ్యవర్తిత్వం చేస్తా అన్నారు. అదేనండి అమెరికా అధ్యక్షుడు శాంతి సైనికుల్లా. కానీ అసలు ఉద్దేశం మోదీతో FTA sign చేయించుకోవడం. మోదీ భారత ప్రయోజనాలే ముందు అన్నారు. అంతే, ట్రంప్ గారి అసలు గేమ్ ప్లాన్కి బ్రేక్ పడ్డది. మోదీని నేరుగా పడగొట్టలేరని డీప్ స్టేట్కు తెలుసు. అందుకే ప్లాన్ మార్చిర్రు, లోపల నుంచి బలహీనపరచడం. ఇప్పుడు CIA America లాబీలు ఏం చేస్తా ఉన్నారంటే బీజేపీలోని కీలకమైన 37 మంది ఎంపీలను టార్గెట్ చేస్తున్నారు. ఎట్లా? డబ్బు ఇస్తాం, పొజిషన్ ఇస్తాం, లేకపోతే కేసులు పెట్టేస్తాం. వీళ్ళలో కొందరిని ఎన్డీఏ లైన్ నుండి దూరం చేయడం. మొదట బీజేపీలో విభజన, తర్వాత ఎన్డీఏలో కల్లోలం, వీరి లక్ష్యంలో భాగం ఇలా ప్రభుత్వాన్ని లోపల నుంచే కూల్చడం. ఇదో చాలా పెద్ద గేమ్. అమెరికాకి అనుకూలంగా ఉండే FTA మీద సైన్ చేయించుకోవడం ఒక్కటే వారి లక్ష్యం. మోదీ స్పష్టంగా చెప్పారు, భారత ప్రయోజనాలు ముందుగా ఉంటాయి, కేవలం అమెరికాకు అనుకూలంగా ఉండే FTA మీద సైన్ చేయించుకోవడం ఒక్కటే వాళ్ళ లక్ష్యం. మోదీ చాలా స్పష్టంగా చెప్పారు, ఇండియా ప్రయోజనాలు ముందుగా ఉంటాయి, కేవలం అమెరికా కస్టమ్స్కి అనుకూలమయ్యే ఒప్పందం మేము చేయము. మరి అప్పుడే అమెరికా డీప్ స్టేట్ మైండ్లో ఒక్కటే ఆలోచన, ఈ మనిషిని మేము సులభంగా మేనేజ్ చేయలేం, తొలగించాలి. అందుకే లోపల నుంచి బలహీనపరిచే ప్రయత్నం ప్రారంభించింది. మరి ఇది ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా అంటే నా అభిప్రాయం బీజేపీలో ఎవ్వరు కూడా మోదీ అమిత్ షాకి వ్యతిరేకంగా నేరుగా వెళ్లే ఛాన్స్ లేదు. కానీ డీప్ స్టేట్ మాత్రం మా ప్లాన్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని నమ్ముతున్నాయి. వాళ్ళ ఆలోచన డైరెక్ట్ అటాక్ కాదు, స్లో పాయిజనింగ్. అంటే బయట నుంచి కాకుండా లోపల నుంచే నమ్మకాన్ని దెబ్బతీయడం. తాజా ఉదాహరణ బీహార్ ఎన్నికలు. బీహార్ ఎన్నికల్లో ఓటర్ల జాబితాలో తప్పుడు పేర్లు, ఫేక్ ఐడెంటిటీస్. మీకు ఇది చిన్న విషయం అనిపించవచ్చు, కానీ ఇదే పెద్ద గేమ్లో ఒక చిన్న పాము మాత్రమే. ఒక నియోజకవర్గంలో కొన్ని వేల ఓట్లు మ్యానిపులేట్ చేయడం అనేది ఫలితం మార్చేస్తుంది. ఆ ఫలితం సెంట్రల్ లెవెల్లో కల్లోలానికి దారితీస్తుంది. మరి ప్రతిపక్షం నేరుగా కానీ పరోక్షంగా కానీ ఈ డీప్ స్టేట్ స్క్రిప్ట్లోనే ఆడుతా ఉన్న ఆట ఓ చోరీ. మోదీ గారి ప్రతిష్టను దెబ్బతీయాలని, బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్య విభజన చూపించాలని, దేశంలో మతం, భాష, కులం మీద గొడవలు పెంచాలని, ప్రజల్లో ప్రభుత్వం మీద నమ్మకం తగ్గించాలని వారి మొత్తం గేమ్ ప్లాన్ నాకు తెలిసి మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇది సింపుల్ పాలిటిక్స్ కాదు, ఇది నేషనల్ సెక్యూరిటీ ఇష్యూ. డైవర్షన్ పేరుతో ట్రంప్ టారిఫ్లతో ఇతర ఇష్యూలతో మన దృష్టిని అసలు ప్లాన్ నుండి మళ్లించడం, డిసెప్షన్ పేరుతో మనం భారత ప్రయోజనాలకే పనిచేస్తున్నామని నటించడం, కానీ లోపల FTA కోసం ఒత్తిడి తేవడం, డివిజన్ పేరుతో బీజేపీ ఆర్ఎస్ఎస్లో విభజన చూపించడం, సమాజంలో మతము, భాష, కులము ఆధారంగా గొడవలు రేపడం. ప్రభుత్వం వెంటనే సిస్టంలోని బలహీనతలు గుర్తించాలి, యాక్షన్ తీసుకోవాలి. ప్రభుత్వంపై, ప్రధాన మంత్రిపై అనుమానం కలిగించేలా చేయడమే వారి కర్తవ్యం.
ఫ్రెండ్స్, మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ గేమ్ బయటి వాళ్ళది కాదు, మన దేశ భవిష్యత్తు మీద ఆడుతున్న గేమ్. ఎవరు ఆడుతున్న గేమ్? ఇంటి దొంగలు బయటి శత్రువులతో కలిసి ఆడుతున్న గేమ్. సో బయటి శత్రువుల్ని అటో ఇటో మనం ఆపగలుగుతామేమో, బట్ ఇంటి దొంగల్ని ఎలా ఆపాలి, ఏ విధంగా ఆపాలి, ఎవరు ఆపాలి? తస్మాత్ జాగ్రత్త. జై హింద్, మేరా భారత్ మహాన్.